హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి పంపిణీకి సంబంధించి కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి rythu bharosa ఇచ్చారు, పది ఎకరాల పట్టా కలిగిన రైతుల ఖాతాలలో అసలు ప్రభుత్వం rythu bharosa ఎప్పుడు జమ చేయబోతుంది, అసలు చేస్తుందా చెయ్యదా అనే పూర్తి స్థాయి వివరాలకి సంబంధించిన మరెంతో సమాచారం మీకు ఈ వీడియోలో నేను వివరంగా, స్పష్టంగా, క్లుప్తంగా అందించే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా వీడియోని చివరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వీడియోకి వెళ్ళిపోయే ముందు రెండు ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఇప్పటివరకు మీకు rythu bharosa అందిందా అందలేదా? అందితే ఎస్ అని కామెంట్ చేయండి, లేకపోతే నో అని కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ జిల్లా నుండి ఈ వీడియో చూస్తున్నారు కామెంట్ సెక్షన్లో మీది హైదరాబాద్ అయితే హైదరాబాద్, నిజామాబాద్, కరీంనగర్, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, జనగాం, ఆదిలాబాద్, మహబూబ్నగర్ ఏ ప్రాంతం నుంచి చూస్తున్నారో కామెంట్ సెక్షన్లో మీ ప్రాంతం పేరు కూడా తెలియజేయండి. మీ చుట్టుపక్కల ఎవరైనా రైతులు ఉంటే చూసుకునే ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి ఇంకా అప్డేట్లోకి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ rythu bharosa ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఈరోజు రైతుల చేత కూడా ఓట్లు వేయించుకొని అధికారం చేపట్టింది. తీరా చూస్తే ఆరు వేల రూపాయల rythu bharosa ప్రారంభించారు. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు వేశారనేది ప్రభుత్వ అధికారులు కూడా చెప్పలేని అయోమయంలో ఉన్నారు. అసలు ఎన్ని ఎకరాలకు వేశారు, రాని వారికి ఎప్పుడు రాబోతున్నాయి అనేది ఇప్పుడు మాట్లాడతాను. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం సుమారుగా కోటి యాభై లక్షల ఎకరాలు ఉన్నాయి. ఈ కోటి యాభై లక్షల ఎకరాలలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే నిజమైన రైతులకి, చిన్న సన్న కారు రైతులకే ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ తీరా వస్తే సాగు చేసే ప్రతి రైతుకి ఇస్తామని హామీ ఇచ్చారనమాట. ఉదాహరణకు పది ఎకరాల పట్టా కలిగిన రైతుకి ఒకవేళ ఇందులో ఒక రెండు ఎకరాలు గుట్టో పుట్టో ఉండి ఉంటే rythu bharosa కట్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఓకేనా? ఇలా అన్ని పోంగా కోటి నలభై లక్షల ఎకరాలకి, కోటి నలభై నుండి నలభై ఆరు లక్షల ఎకరాలకి సుమారుగా తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు సుమారుగా ఖర్చు అవుతాయని చెప్పేసి అధికారులు భావిస్తున్నట్లుగా అనుకున్నారు, అంచనా వేశారనమాట. ఇందులో ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు ఇచ్చారు ఏంటి అనేది మీకు నేను వివరించే ప్రయత్నం చేస్తాను. అయితే ఇందులో ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో మనకి నాలుగు ఎకరాల లోపుకి సంబంధించిన రైతులకి ఐదు వేల యాభై ఏడు కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేసింది. ఇంకా సుమారుగా నాలుగు వేల కోట్ల రూపాయల మేర రైతుల ఖాతాలలోకి మళ్లించాల్సి ఉన్నది. యాభై నాలుగు లక్షల మందికో ఏమో ఇప్పటి వరకు సుమారుగా నిధులని ప్రభుత్వం అందజేసింది. అయితే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న రైతు భరోసాకి సంబంధించి మాట్లాడుతూ ఒక ప్రకటన చేశారు. అదేంటి అంటే, rythu bharosa ఆలస్యంపై రైతులు మన్నించాలి, కుటుంబానికి కష్టాలు ఉన్నట్లుగా ప్రభుత్వానికి బాధలు ఉన్నాయి అని చెప్పేసి వారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మార్చి ముప్పై ఒకటిలోగా ఇవ్వలేకపోయాం, మిగిలిన రైతులకు త్వరలోనే జమ చేస్తాం, త్వరలోనే జమ చేస్తాం అని చెప్పి నిజామాబాద్ రైతు మహోత్సవ సభలో మంత్రి తుమ్మల సమీక్ష క్షమాపణ అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ చూసుకోవచ్చు. మీ అందరికీ కూడా తెలుసు, నిన్న నిజామాబాద్లో ప్రజా ఉత్సవాలు నిర్వహించారు. ఇందులో ఆల్రెడీ హెలికాప్టర్ ల్యాండింగ్ విషయంలో కూడా పెను ప్రమాదం తప్పింది అనే స్టేట్మెంట్లు కొన్ని, ఎందుకంటే వైరల్ వీడియోలు చూస్తారు తప్ప ఇలాంటి సమాచారాలు స్వీకరించుకోవడం మనం కాస్త ఆలస్యంగా ఉంటాం. ఏదేమైనప్పటికీ మన ఛానల్ ద్వారా ఈ స్టేట్మెంట్ మీరు వినొచ్చు. ఏంటి అంటే ఇక్కడ ఒక గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే మిగిలిన రైతులకి కూడా మిగిలిన రైతులకి కూడా త్వరలోనే జమ చేస్తాం. అంటే సాగు చేసే ప్రతి రైతుకి ప్రభుత్వం భరోసా ఇస్తామని హామీ ఇచ్చింది కాబట్టి సాగు చేసే పది ఎకరాలకు సంబంధించిన వాళ్ళకి కూడా rythu bharosa నిధులు అనేవి రానున్నాయి అనేది ఈ సందర్భంగా భావించవచ్చు అనేది మీకు ఇక్కడ నేను తెలియజేయదలుచుకున్నాను. ఎన్ని విడతలలో ఇచ్చారు అనేది కూడా కొంతమందికి చెప్పే ప్రయత్నం చేశాను. ఫిబ్రవరిలో వాస్తవానికి జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ఈ పథకాన్ని ప్రారంభించి ఇరవై ఏడో తారీఖు నాడు మొదటి విడత ఐదు వందల యాభై ఏడు గ్రామాలకి నిధులను బదిలీ చేసిన ప్రభుత్వం ఫిబ్రవరి ఐదో తారీఖు నాడు ఒక ఎకరాల వాళ్ళకి, ఫిబ్రవరి పదో తారీఖు రెండు ఎకరాల వాళ్ళకి, పన్నెండో తారీఖు నాడు మూడు ఎకరాలకు వాళ్ళకి ఇచ్చారు. ఆ తర్వాత మార్చి నెలలో నాలుగు ఎకరాల లోపు వాళ్ళకి ఇచ్చారనమాట. ఇక త్వరలో మిగతా వారికి ప్రభుత్వం నిధులు అందించబోతున్నట్లుగా చెప్తుంది. ఇవైతే లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్కి మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.